హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి 11 to 8 వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ onetown లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో షాపు. గుడివాడ వారి వీధిలో చిన్న ఎంట్రన్స్ లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది, చిన్న రామ మందిరం ఉంటుంది. అది దాటిన తర్వాత 5-6 కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తామండి.
ఈ వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి ఈరోజు?
ఇది స్పేస్ సిల్క్ అండి.
స్పేస్ సిల్క్.
స్పేస్ సిల్క్ చాలా హైలైట్ క్వాలిటీ, మంచి బ్రాండెడ్ కంపెనీది. 6.30 కటింగ్ వచ్చే క్వాలిటీ. అంటే మీకు 5.5 మీటర్ కాకుండా ఇప్పుడు 6 మీటర్స్ కాకుండా ఇది 6.30 కటింగ్ వస్తుందండి. లాంగ్ frocks కి వాటికి చాలా చక్కగా ఉంటుంది.
Okay,
sarees కూడా చాలా బాగుంటుంది. చాలా మీకు నెంబర్ 1 క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా. మంచి మంచి కలర్స్ అయితే వచ్చేసినాయి ఇవన్నీ.
అసలు కలర్ అయితే పికాక్ గ్రీన్ లాగా వచ్చిందండి. ఒరిజినల్ గా చాలా బాగా లైక్ చేస్తారండి. వీడియోలో లైట్ గా వేరియేషన్ కనిపిస్తుంది షేడ్ అయితే. అసలు ఎంత పడుతుంది ఏంటండి ఇది saree?
ఇవన్నీ కూడా మీకు మీటర్ కాస్ట్ వచ్చేసప్పటికి 200, 250 రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 6.30 కటింగ్ 375 రూపాయలు మాత్రమే.
375.
375 రూపీస్ మాత్రమే. చాలా సూపర్ అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఈ రెండు కలర్స్ బాగా తీసుకెళ్తున్నారు, రెడ్ కలర్ అను ఎల్లో కలరు చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్స్ అన్ని కూడా.
Gold colour కూడా బాగుంది. అసలు కలర్స్ అన్ని కొత్తవి వచ్చాయి. ఈ కలర్ అయితే అసలు ఫుల్ ట్రెండ్ అండి.
ఇవ్వండి మొత్తం లేటెస్ట్ కలర్స్ అండి. ఇది వచ్చేసప్పటికి రాణి కలర్. ఇవ్వండి కలర్ చార్ట్ అంతా ఇలాగ వస్తుంది. ఇవ్వండి ఇలాగ బండిల్స్ అయితే మన దగ్గర ఉంటుందండి. మీకు ఎనీ టైం మీకు ఏ sarees కావాలన్నా 375 రూపాయలు మాత్రమే. త్వరపడి వస్తే గానీ దొరుకుతాయండి ఇవన్నీ కూడా.
ఏదైనా 375.
375 రూపీస్ మాత్రమే. ఇలా బండిల్స్ అనేది ఉంటుందండి, కంటిన్యూగా ఉంటాయి మన దగ్గర.
ఓకే, ఏదైనా 375.
75 రూపాయలు మాత్రమే.
చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి.
స్పేస్ సిల్క్ లోనే మంచి రెడ్ షేడ్ అండి, అసలు సూపర్ వచ్చిందండి.
రెడ్ షేడ్, ఈ కలర్ బాగా పర్టికులర్ గా బాగా సేల్ ఉందండి, చాలా బాగుంటుంది ఇది. ఇదొకటి ఎల్లో కలర్ ఒకటి. ఈ ఎల్లో కలర్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
హల్దీ హల్దీ అండి.
హల్దీ ఫంక్షన్స్ కి వాటికి కూడా చాలా చక్కగా తీసుకెళ్తున్నారు. దీనికి రెడీమేడ్ బ్లౌజెస్ కూడా మన దగ్గర ఉంటాయండి. రెడీమేడ్ బ్లౌజెస్ కూడా చాలా 75 రూపీస్ లో మంచి ఆఫర్లు అయితే మనం ఇచ్చేసాము. ఈ రెండు కాంబినేషన్స్ గా బాగా తీసుకెళ్తున్నారు. కేవలం 375 రూపాయలు మాత్రమే. స్పేస్ సిల్క్ హెవీ క్వాలిటీ, బాగా హెవీ క్వాలిటీ, 6.30 కటింగ్ వచ్చే క్వాలిటీ అంటే మీరు చూడాల్సిన పని లేదండి, చాలా చక్కగా ఉంటుంది. ఇవే కాకుండా చాలా స్టాక్ ఉంటుంది మన దగ్గర. త్వరగా వస్తే మీకు అన్ని రకాల కలర్స్ మీకు దొరుకుతాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ దొరుకుతాయి.
ఏదైనా 375.
375 రూపాయలు మాత్రమే. టస్సర్ పట్టు వస్తుందండి.
టస్సర్ పట్టు.
టస్సర్ కలంకారీ పట్టు చాలా చక్కగా ఉంటుంది. ఇది కూడా సూక్ష్మ లోపాల కింద వస్తుంది. 6.30 కటింగ్ అనేది కంపల్సరీగా వస్తుంది. క్వాలిటీ చూడండి అసలు ఎంత బాగుంటుందో. స్కూల్ టీచర్స్ కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ చాలా చక్కగా ఉండే sarees ఇవన్నీ కూడా. డిజైన్స్ అన్ని కూడా స్మాల్ డిజైన్స్, చక్కగా బిగ్ డిజైన్స్ రెండు రకాలు వస్తాయండి. ఎవరికి ఏ చాయిస్ కావాలంటే ఆ చాయిస్. saree అయితే ఓపెన్ చేస్తున్నాను. దీంట్లో అయితే చిన్న ఫాల్ట్ కూడా లేదు.
ఓకే
అట్లానే మీకు రాకపోవడం అనేది జరగదు. ఏదైనా ఉంటే చిన్న బయటికి అయితే చినుకు బెజ్జం అయితే ఉండదు కానివ్వండి, బయటికి అయితే ఏదన్నా ఉంటే ఉండొచ్చు. ఎంత స్మూత్ గా ఉంటాయంటే అంత స్మూత్ గా ఉంటాయండి. మొత్తం టోటల్ కలంకారీ డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ గా వస్తుంది, చాలా బాగుంటాయి.
ఓకే,
ఇంకా మీకు మంచి మంచి కలర్స్ అయితే మన దగ్గర బండిల్స్ బండిల్ టు తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఇస్తాము. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అయితే ఉంటాయి. ఇవ్వండి ఇట్లాగా మీకు ఏదైనా సరే మీకు అదే వస్తుందండి. ఇది వచ్చేసి చూడండి, అసలు ఈ డిజైన్ చూపిస్తాను మీకు. ఇది బాతిక్ స్టైల్లో వచ్చేసింది డిఫరెంట్ గా. ఇది కూడా ఓపెన్ చేస్తాను మీకు. ఇదిగోండి అసలు డిజైన్ చూడండి, అసలు ఎంత క్లాస్ గా ఉంటుంది.
సూపర్ అండి, భలే వచ్చింది అసలు.
అన్ని సూపర్ క్లాస్ అన్నమాట. ఇవన్నీ కూడా టస్సర్ కూడా కాశ్మీరీ టస్సర్ అంటారు. చాలా స్మూత్ గాను మంచి షైనింగ్ గాను లైట్ వెయిట్ గాను ఉంటుందండి ఇదంతా కూడా.
అసలు కలరు డిజైన్ భలే వచ్చిందండి. ప్రింటే డిజిటల్ ప్రింట్ మొత్తం.
డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ 1100 రూపాయలు అమ్మే క్వాలిటీస్ అండి. సూక్ష్మ లోపాల కింద రావడం వల్ల మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ saree అన్నా 400 రూపాయలు మాత్రమే, 400 రూపీస్ మాత్రమే.
400.
అతి త్వరగా వస్తేనే ఐటమ్ దొరుకుతుంది. చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి ఐటమ్స్. ఇదిగోండి ఇంకా మీకు ఇంకా డిజైన్స్ చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ఇట్లా వస్తాయి డిజైన్స్ అన్ని కూడా. ప్యూర్ ఐటమ్స్ అండి. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది sarees. సరే ఈ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుంది,
అవును,
డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్స్ అన్ని కూడా.
ఇంకా వీటిలోనే కలర్స్, డిజైన్స్, ప్రింట్లు మీరు త్వరగా వస్తేనే చక్కగా చూసుకొని తీసుకోవచ్చండి. లేకపోతే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి సో యూజ్ చేసుకోండి.
ఇలాగ 15 చీరలు అండి ఇవన్నీ బండిల్స్. 15 చీరల బండిల్స్ కనుక తీసుకునే వాళ్ళకి స్పెషల్ వేరియేషన్ అయితే ఉంటుంది. అయితే అది మన షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇస్తాము. సెమీ హోల్సేల్ వాళ్ళకి మాత్రం చాలా చక్కగా ఉంటుంది. ఏ saree అయినా సరే కేవలం 400 రూపాయలు మాత్రమే. ఇదిగోండి బండిల్స్ అన్ని కూడా ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి బండిల్స్ అన్ని కూడా.
ఓకే
లంగా ఓణి సెట్స్ అండి ఇవన్నీ కూడా మంచి ఆఫర్.
ఓకే.
మన దగ్గర లంగా ఓణి సెట్స్ అంటే జనాలందరూ చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. మంచి క్వాలిటీ, మంచి ఆఫర్లు అయితే మనం ఇచ్చేస్తున్నాం.
అసలు అందులోని ఇప్పుడు రంజాన్ సీజన్ స్టార్ట్ అయింది కదండి.
అవును, చాలా మంచి ఐటమ్స్. ఇదిగోండి మీకు saree లంగా ఓణి సెట్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇదంతా కూడా చాలా హెవీ అంటే చాలా హెవీ.
అసలు
కింద మీకు ఇదిగోండి కింద క్యాన్వాసింగ్ కూడా చూడండి, అసలు
కలర్ మాత్రం మామూలుగా లేదండి. can can వచ్చేసింది, మళ్ళీ లైనింగ్.
లైనింగ్ వచ్చేస్తుంది.
ఓకే,
చాలా చూడక్కర్లేదు, బాగా హెవీ క్వాలిటీస్ అన్ని కూడా 3000 4000 ఆ రేంజెస్ క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి చున్నీ చూసారా ఎలా ఉందో,
మామూలుగా లేదండి అసలు. నెట్ వచ్చిందా?
నెట్ చున్నీ వస్తుంది. నెట్ చున్నీ కూడా మీకు చక్కగా అటు ఇటు పైన కింద కూడా వర్క్ వచ్చేస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్.
ఓకే
కేవలం ఒక చున్నీ తీసుకోవాలంటే దాదాపు 800-900 రూపాయలు ఉంటుందండి. దీని బ్లౌజ్ చూడండి, చక్కగా బ్లౌజ్ వర్క్ కూడా మీకు బ్యాక్ సైడ్ ఫ్రంట్ రెండు ఇచ్చేసాడు, హ్యాండ్స్ కూడా ఇచ్చేశారు, చక్కగా లైనింగ్ ఇచ్చేశారు. మీకు నెట్ వస్తుందండి ఇది బ్లౌజ్, అయితే లైనింగ్ కూడా వచ్చేస్తుంది, సాటిన్ లైనింగ్ కూడా వచ్చేస్తుంది.
ఓకే.
చూడాల్సిన పని లేదండి, చాలా చక్కగా ఉంటుంది. మంచి ఛాన్స్ ఐటమ్స్, మంచి అంటే అలా అలా కాదు, చాలా మంచి ఐటమ్స్, ఛాన్స్ ఐటమ్స్ అయితే వచ్చేసింది. ఇంకా దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను, రేటు కూడా చెప్తాను చూడండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా రండి.
ఇదిగోండి ఇట్లా వస్తూ ఉంటాయండి మంచి మంచి క్వాలిటీస్, మంచి మంచి డిజైన్స్ అన్ని కూడా 3000 3,500 పైన రేట్ ఇవ్వండి.
ఓకే,
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఏ లంగా ఓణి సెట్ అయినా సరే కేవలం 1495 రూపాయలు మాత్రమే,
1495.
1495 రూపీస్ మాత్రమే. చాలా చక్కగా ఉండే ఐటమ్స్.
ఏదైనా 1495 అండి, 1495 పడుతుంది. అది కూడా లిమిటెడ్ స్టాక్ ఉందండి. మీరు చక్కగా త్వరగా వస్తేనే, లేకపోతే అయిపోతుంది అనమాట స్టాక్ అంతా. సో చూస్తున్నారు కదండి,
ఇది నారాయణపేట అండి. ఇది నారాయణపేటలో కూడా చాలా హెవీ క్వాలిటీ, అన్ని 500-600 రూపాయలు అమ్మే క్వాలిటీ కాదండి, ఇదంతా కూడా చాలా హెవీ క్వాలిటీ వస్తుంది నారాయణపేటలో కూడా.
నారాయణపేట.
చూడండి ఇది చూసారా అసలు మీకు lehangas ఎలా ఉందో, చక్కగా చాలా బాగుంటుంది.
ఓకే, సూపర్ వచ్చిందండి బ్లౌజ్,
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ వచ్చేస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. దీని చున్నీ కూడా ప్యూర్ బెనారస్ చున్నీ వస్తుంది. ఇది కూడా అదే రేంజెస్ లో వస్తుందండి. చున్నీ చూడండి అసలు ఎలా ఉంటుందో. ఇవన్నీ కాస్ట్ ఐటమ్స్ కాబట్టి మీకు అటు ఇటు పక్కన కూడా మీకు బార్డర్స్ వచ్చేస్తాడు.
భలే ఉందండి.
ఓకే
చాలా చక్కగా ఉంటుందండి ఐటమ్స్. ఇవ్వండి నారాయణపేట, ఇది కూడా అదే రేట్ లో వస్తుంది. ఇది కూడా 3000 రూపాయల పైన అమ్మే క్వాలిటీస్ అండి. ఇవన్నీ కూడా జనరల్ గా అమ్మే క్వాలిటీ అయితే కాదండి. ఇవన్నీ కూడా చాలా హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏ అయినా సరే మీకు కేవలం 1495 రూపాయలు మాత్రమే.
ఓకే.
మంచి మంచి కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఇట్లా వస్తాయండి ఐటమ్స్ అన్ని కూడా. మీకు సీల్ ప్యాక్ చూపించేస్తున్నాను, ఇలాగైతే వచ్చేస్తుంది. మీరు త్వరగా వస్తేనే సరుకు దొరుకుద్ది, లేట్ చేస్తే మాత్రం కష్టం అండి. ఇవన్నీ కూడా చాలా లిమిటెడ్ స్టాక్స్.
ఇదైతే పోచంపల్లి టైప్ కూడా వచ్చింది, పట్టు స్టైల్ ఉంది, వర్క్ ఉంది.
అవునండి,
ఏవైనా తీసుకోవచ్చండి. 1495 పడుతుంది, 1495 అండి. కలర్ చూసారు అసలు ఎక్సలెంట్ అండి.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండి. ఇవ్వండి, ఇది అదే పట్టుది వచ్చేసింది ఇందులో. ఈ పట్టుది కూడా మీకు అదే రేట్ వచ్చేస్తుంది. ఏది లంగా ఓణి సెట్ తీసుకోండి, కేవలం 1495 రూపాయలు మాత్రమే. ఇదిగోండి, ఇది బెనారస్ స్టైల్లో వచ్చేసింది, కలంకారీ లంగా ఓణి సెట్ అన్నమాట.
ఓకే,
కలంకారీ లంగా ఓణి సెట్ కూడా మీకు చూపిస్తా చూడండి. ఇది ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇదిగోండి చూసారా కలంకారీ లంగా ఓణి సెట్స్ కి దీనికి బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది.
సూపర్ అండి.
బ్లౌజ్ చాలా చక్కగా ఉంటుంది.
ఇది బ్లౌజ్, ఇక దుపట్టా
ఇదిగోండి దుప్పటా వచ్చేసప్పటికి మెరూన్ కలర్. ఇదిగోండి మీకు పట్టు దుప్పటా వచ్చేసింది. దీనికి మీకు కింద బార్డర్ ఏదైతే వచ్చిందో అట్లాగే వస్తుంది అనమాట పట్టు దుప్పటా.
సూపర్ వచ్చింది.
చాలా చక్కగా ఉంటుంది. కేవలం ఏదైనా సరే 1495 రూపాయలు మాత్రమే. చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుందండి. ఇట్లాగా మన దగ్గర అయితే ఐటమ్స్ అయితే ఫుల్ గా ఉందండి ప్రజెంట్. మీకు ఎంత త్వరగా వస్తాయంటే అంత త్వరగా దొరుకుతాయండి ఇవన్నీ.
ఏదైనా 1495.
అంతేనండి.
అసలు లైట్ కలర్స్ అయితే భలే వచ్చాయండి. ఎల్లో కూడా వచ్చింది.
చూడండి, ఇది దాదాపు 4000 దరిదాపు రేట్.
ఏదైనా 1495. అవును.
ఇది కూడా అదే రేంజెస్ లో వచ్చేసింది. అన్ని కూడా బెనారస్, తర్వాత మన జార్జిటు, మా దగ్గర ఏమేమి ఉన్నాయో అన్ని కూడా సింగిల్ సింగిల్స్ అండి. చిన్న చిన్న డిఫెక్ట్ కింద వస్తుంది. చాలా చక్కగా మంచి ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నాను ఇవన్నీ కూడా.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్
saree మొత్తం కూడా చూసారుగా ఇట్లా ఉంటుంది saree అంతా కూడా.
సూపర్ వచ్చింది.
ఇదిగోండి అన్ని రకాలు వస్తాయండి. మీకు ఏ కావాలంటే అవి మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో చూడండి, ఇది అసలు ఎంత బాగుంది ఇది.
వావ్,
ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్లు అయితే పెట్టేస్తున్నాము. ఏ saree అయినా సరే తీసుకోండి. 6 చీరలు కాంబో. ఈ 6 చీరలు 1000 రూపాయలు పెట్టేసామండి. మీకు 1000 రూపాయలు.
6 చీరలు 1000.
మీకు ఏది కావాలంటే అది తీసుకోవడమే. మన దగ్గర ఉన్న స్టాక్స్ అంతా కూడా క్లియరెన్స్ సేల్ పెట్టేశాము. కేవలం 6 చీరలు 1000 రూపాయలు. అతి త్వరగా వస్తేనే దొరుకుతాయి ఇవన్నీ. ఇది చూడండి అసలు ఎంత బాగుంది ఇది.
ఓకే,
క్లియరెన్స్ సేల్ అండి, ఇవన్నీ కూడా టోటల్ క్లియరెన్స్ సేలే. మన దగ్గర ఉన్నాయన్నీ కూడా క్లియర్ చేసేస్తున్నాము. కాబట్టి త్వర త్వరగా రావాలి. అంటే రంజాన్ పెట్టుబడికి వాటికి కూడా చక్కగా ఉంటుంది. బాగా చినుకులు బెజ్జాలు అయితే ఉండవు, కానీ ఏదన్నా మిస్ప్రింట్లు కానీ అట్లా ఏదన్నా వస్తే రావచ్చు. ఇదిగోండి ఇట్లా కూడా ఉంటుంది.
1000కి 6,
1000కి 6 చీరలండి. మీరు చక్కగా మీరు ఏది కావాలంటే అది ఎన్నుకోవచ్చు. అయితే ఈ రిటర్న్ గిటర్న్ ఉండదండి మనకి. చక్కగా మీరు ఏది కావాలంటే తీసుకోండి, వెళ్ళటమేనండి. మళ్ళీ ఎటువంటి మళ్ళీ మార్పులు చేర్పులు అయితే ఉండదు, ఇక్కడే చూసుకోవాలి. ఆన్లైన్ అయితే కష్టం అండి ఇవన్నీ, దయచేసి అర్థం చేసుకోండి. ఆన్లైన్ అయితే ఇవన్నీ కొద్దిగా చిన్న చిన్న మిస్ప్రింట్లు ఉంటాయి కాబట్టి ఇబ్బంది అవుతూ ఉంటుంది. కాబట్టి మన షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళకి మాత్రమే మెయిన్గా ఇస్తానండి. ఇది వచ్చేసరికి 700 రూపాయలు పైన అండి. ఇది కూడా అదే రేట్ వస్తుంది మీకు. కేవలం 6 చీరలు 1000 రూపాయలు మాత్రమే.
1000కి 6 చీరలు.
1000కి 6 చీరలు అండి ఇవన్నీ కూడా. ఇట్లా వస్తానే ఉంటాయండి మీకు ఐటమ్స్ అయితే వస్తానే ఉంటుంది. మన దగ్గర ఎంత త్వరగా వస్తే ఇది చూడండి, ఇది దాదాపు 700 రూపాయలు. ఇది కూడా మీకు అదే రేట్లో వచ్చేస్తుంది.
అవును,
కేవలం 1000కి 6 చీరలు మాత్రమే.
1000కి 6 చీరలు ఇస్తున్నారండి. సో కొరియర్ కూడా చేస్తారు కదండి,
కొరియర్ కొద్దిగా ఈ వీటికి మాత్రం కష్టం అండి, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే చిన్న చిన్న డిఫెక్ట్లు ఉంటా ఉంటాయి, వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసుకొని తీసుకుంటారు. అదే మన కొరియర్ అనుకోండి కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
కస్టమర్కి ఇష్ట ప్రకారం తీసుకుంటే చేస్తారు.
తీసుకుంటే చేస్తాం మేము, ఏదోటి సుమారుగా చూస్తాం. కానీ ఈ వీడియో కాల్స్ లో సెలక్షన్ చేయాలంటే కొద్దిగా ఈ ఐటమ్స్ మాత్రం కష్టం అండి. ఏమన్నా మంచి చీరలు ఒక 6 పంపించమంటే పంపిస్తాం, అట్లా చేయమంటే చేస్తాం. అంతేగాని వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోవాలనుకోండి మాకు కొద్దిగా టైం సెట్టింగ్ అవ్వట్లేదండి. దయచేసి అర్థం చేసుకోండి. వీటికి మాత్రం వీడియో కాల్స్ అయితే కష్టం. 6 చీరలు మంచి పంపించేసేయండి అని కింద మీరు మెసేజ్ పెట్టేస్తే దాని ప్రకారంగా మేము పార్సల్ అయితే చేసేస్తాము. కేవలం 6 చీరలు 1000 రూపాయలు మాత్రమే. మంచి చూసే పంపిస్తామండి, మీకు అదేం డౌట్ అక్కర్లేదు. మంచి మంచి చూసే పంపిస్తాము. కొరియర్ అయితే మన షాప్ దగ్గరకు వస్తే మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చండి.
ఓకే,
ఇట్లాగా
ఏవైనా 1000కి 6.
1000కి 6 sarees. కాటన్ అండి, మల్మల్ కాటను.
ప్యూర్ మల్మల్ కాటన్
మీకు saree అయితే ఓపెన్ చేస్తున్నాను. చాలా అంటే చాలా సూపర్. మీరు డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ అస్సలు మీరు వంక పెట్టాల్సిన పని లేదు. దీని బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి saree అయితే ఓపెన్ చేస్తున్నాను. మొత్తం హ్యాండ్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా, టోటల్ హ్యాండ్ మేడ్. చాలా చక్కని డిజైన్స్. మీరు saree అయితే ఇదిగోండి ఇట్లా ఉంటుంది saree అంతా కూడా.
సూపర్ వచ్చిందండి అసలు.
ఈ సింగిల్ కూర మీద ఓపెన్ చేయడం కొద్దిగా కష్టం కానీ మీకు అందుకనే మీకు ఇలాగా చూపించేస్తున్నాను. పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. దీని బ్లౌజ్ కూడా అసలు ఎంత చక్కగా ఉంటుందో చూడండి. అసలు చాలా చక్కగా కలంకారీ బ్లౌజ్ ఇచ్చేస్తాడు. కేవలం ఏ saree అయినా సరే తీసుకోండి, 850 రూపాయలు అమ్మే కాటన్ sarees మనం ఇచ్చే ఆఫరు 460 రూపాయలు మాత్రమే.
460 రూపీస్ మాత్రమే. దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి. చాలా అంటే చాలా సూపర్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తుంది కలర్ చార్ట్ కూడా. మీకు ఒకటి కవర్స్ తీసి చూపిస్తున్నాను మీకు. ఏంటంటే డోరెట్ కూడా వస్తుంది మీకు, క్లాత్ లో కూడా డోరియా స్టైల్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ డిజైన్స్ చూడండి అసలు ఎంత చక్కగా ఉంటుందో. ఇదిగోండి
ఏదైనా 460,
కేవలం 460 రూపాయలు మాత్రమే.
460.
మీకు కింద మీకు శారీకి బార్డర్ మ్యాచింగ్స్ చూడండి ఎంత నీట్ గా ఉంటుందంటే అంత నీట్ గా ఉంటుంది. కేవలం 460 రూపీస్ మాత్రమే. చాలా చక్కగా ఉంటాయండి ఐటమ్స్. ఎంత త్వరగా వస్తేనే దొరుకుతాయండి ఇవన్నీ, లేట్ చేస్తే మాత్రం దొరకరు. ఎందుకంటే అంత మంచి డిజైన్స్, అంత మంచి క్వాలిటీ. ఇదిగోండి ఇట్లా వస్తుంది.
అసలు మంచి మంచి కలర్స్ వచ్చాయండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే సోమశేఖర కట్ పీసెస్ షాప్ నుండి మనకి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదనమాట. ఏదైనా తీసుకోవచ్చు. 460 రూపీస్ అండి.
ఇదిగోండి ఇట్లా వస్తాయి కట్.
అస్సలు సూపర్ కలర్స్ అండి ఇవి.
ఈ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ ఇస్తాము. అయితే బండిల్ అంటే 5 చీరలు కాదండి, కనీసం మినిమం 15 sarees ఈ డిజైన్స్ లో 2 సెట్ కానీ 3 సెట్లు కానీ తీసుకునే వాళ్ళకి మాత్రమే మేము స్పెషల్ రేట్ అయితే ఇస్తాము. కొంతమంది 5 sarees తీసుకున్నామండి ఇవ్వండి అంటే అట్లా ఇవ్వలేమండి, దయచేసి అర్థం చేసుకోండి. సెట్కి 5 వస్తాయి. మీరు అలా 2 సెట్లు తీసుకునే వాళ్ళు, 3 సెట్లు తీసుకునే వాళ్ళకి కొద్దిగా స్పెషల్ వేరియేషన్ అయితే ఇవ్వగలుగుతాం. ఇదిగోండి డిజైన్స్ అన్ని కూడా ఇలాగ బండిల్స్ అయితే వచ్చేస్తాయండి అన్ని కూడా. ఇదిగోండి ఇలా చూపించేస్తున్నాను మీకు బండిల్స్ మొత్తం కూడా టోటల్ ఇలా వస్తుంది. ఏ saree అయినా సరే కేవలం 460 రూపాయలు మాత్రమే. మంచి మంచి మ్యాచింగ్స్, కింద క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ చూడాల్సిన పని లేదు. 100 కౌంట్ వస్తుందండి. ఇది వాటర్.